హాయ్ అందరికీ, welcome back to my channel Guruvara Talks 15 vlogs. ఈరోజు మేము జపాన్ యోకోహామా వెళ్ళాము. యోకోహామాలోని కాస్మో వరల్డ్ అని చిన్నపిల్లలకి ఎగ్జిబిషన్లా ఉంటుందన్నమాట. మనకి హైదరాబాద్లో వండర్లా ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. వండర్లా అయితే చాలా పెద్దగా ఉంటుంది, కానీ ఇది కొంచెం చిన్నదే. ఇక్కడ సముద్రము ఇవన్నీ కూడా ఉంటుంది అనమాట. సముద్రం దగ్గర అనమాట ఇది. జైంట్ వీలు, సూపర్ ప్లానెట్ ఇంకా చాలా ఉంటాయి. ఫస్ట్ అయితే మేము టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళిన తర్వాత వ్యూ చూడండి ఎలా ఉందో. ఫ్లవర్స్ ఎక్కడంటే అక్కడ జపాన్లో అసలు సకూరా ఫ్లవర్స్ అయితే పూర్తిగా విచ్చుకున్నాయి ఇప్పుడు. చాలా అంటే చాలా బాగుంది. అసలు రోడ్డు అంతా అందంగా కనిపిస్తుంది అనమాట. ఎక్కడ చూసినా సకూరా ఫ్లవర్సే. ఈ కాస్మో వరల్డ్లో అయితే giant wheel, super planet, super planet అంటే ఇది రౌండ్గా తిరుగుతుంది చూడండి, అది సూపర్ ప్లానెట్ అంట. తర్వాత మేము జైంట్ వీల్ ఎక్కుతాము. ఫస్ట్ అయితే మా అబ్బాయి సూపర్ ప్లానెట్ ఎక్కుతానని చెప్పాడు అనమాట. ఇదైతే దీని పేరు నాకు తెలియదు, కానీ ఇదైతే చాలా ఫాస్ట్గా తిరుగుతుంది. మేము ఇది ఎవరూ ఎక్కలేదనమాట. ఫస్ట్ మా అబ్బాయి టికెట్ తీసుకుని ఒక పర్సన్కి వచ్చి 500 ఎన్స్ అంట. మా అబ్బాయి ఒక్కడే వెళ్ళాడు. మమ్మల్ని అందరిని అడిగాడు, కానీ మేము అస్సలు రామని చెప్పాము. మా అబ్బాయి ఒక్కడే ఎక్కాడు. చూడండి ఇందులో ఉన్నాడు అనమాట. తిరుగుతుంది చూడండి, ఎంత ఫాస్ట్గా తిరుగుతుందంటే ఒకసారి బాగా పైకి వెళ్తుంది, తర్వాత కిందికి వంగుతుంది అనమాట. ఇది రౌండ్గా దాంట్లో కూర్చుంటారు. చాలా ఫాస్ట్గా తిరిగేసరికి చాలా భయం వేసిందని చెప్పాడు మా అబ్బాయి దిగిన తర్వాత. చూడండి అందులో ఉన్నాడు మా అబ్బాయి. ఇది ఒకసారి డౌన్ అవుతుంది. డౌన్ అయిన తర్వాత అందరూ దిగిపోతారు. ఇందులోంచి మా అబ్బాయి దిగిపోయిన తర్వాత చెప్పాడు, చాలా అంటే చాలా భయం వేసిందని చెప్పాడు. తర్వాత మేమందరము అలా ఇంకా వేరే దగ్గరికి వెళ్ళామన్నమాట. చూడండి ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయో. లోపల వ్యూ కూడా చాలా అంటే చాలా బాగుంది. పిల్లలు చాలా ఎంజాయ్ చేశారనమాట ఇక్కడ. మేము ఇక్కడికి వెళ్ళాం మళ్ళీ. ఇదంతా ఎగ్జిబిషన్ టైప్ లాగా ఉంది. ఇదైతే -30 డిగ్రీ సెంటీగ్రేడ్లో ఉందంట. ఇక్కడికి వెళ్ళాం మేము. దీని పేరేంటో తెలియదు కానీ మాకు లోపలికి వెళ్ళాము. -30 అంటే చాలా చలిగా ఉంటుంది కదా. మా అబ్బాయి టికెట్ తీసుకుంటుంటే వాళ్ళు చెప్పారు రికార్డ్ చేయకూడదు అని చెప్పారనమాట. మా అబ్బాయి చెప్పాడు కానీ నేనైతే వినకుండా కొంచెం కొంచెంగా రికార్డ్ చేశాను. దాంట్లో లోపలికి వెళ్ళిన తర్వాత చాలా చీకటిగా ఉంది. కొద్ది కొద్ది లైటింగ్స్ ఉన్నాయి. ఐస్ చూడండి ఎలా పట్టేస్తుందో. లోపల చాలా చలిగా ఉంది. ఐస్తో నిండిపోయింది అనమాట. గది కొంచెం చిన్నగానే ఉంది. చుట్టూ బొమ్మలు ఉంటాయి. ఆ మధ్యలో పెద్ద ఐస్ ఉంటుంది అనమాట. బొమ్మలకు కూడా ఐస్ నిండిపోయి ఉంటుంది. మంకీస్, డీర్స్ ఇట్లాంటివన్నీ బొమ్మలు ఉంటాయి. బొమ్మలు గాజు బొమ్మల్లా ఉన్నాయి. బొమ్మల నిండా ఐస్ నిండిపోయి ఉంటుంది. 1 మినిట్ తిరిగాము కానీ నాకు కాళ్ళు చేతులు తిమ్మిర్లు వచ్చేసినాయి. తిరగలేకపోయాము మేము. వెంటనే బయటకు వచ్చేసాము. రికార్డ్ చేయొద్దన్నారు కాబట్టి రికార్డ్ చేయకుండా బయటకు వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇదిగోండి ఈ గేమ్ షోకి వెళ్ళాం అనమాట. ఈ గేమ్ షోలో 100 200 కాయిన్స్ వేస్తే మనకి గిఫ్ట్ వస్తుంది కదా, అట్లాంటివి చూసుకొని మళ్ళీ బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసి జైంట్ వీల్ ఎక్కడం కోసం మేము మెట్లెక్కి పైకి వెళ్తున్నాం అనమాట. ఇంకొంచెం సేపట్లో ఇలా నడుచుకుంటా కొంచెం దూరం వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మేము జైంట్ వీల్ ఎక్కేస్తాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.